Social మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఓ వివాహ కార్యక్రమంలో తమాషా సంఘటన చోటు చేసుకుంది. వధువరులు దండలు మార్చుకుంటున్న సమయంలో వధువు విచిత్రంగా ప్రవర్తించింది. వరుడి మెడలో దండ వేసిన అనంతరం చప్పట్లు కొడుతూ చిన్న పిల్లలా ఎగిరి గంతేస్తూ సంబరపడిపోయింది. ఆమె విచిత్ర ప్రవర్తనను చూసి వరుడు షాక్ అవుతాడు. ఈమేంటి మరీ మరీ విచిత్రంగా ప్రవర్తిస్తుందే అంటూ పక్కనున్న వాళ్ల వైపు చూస్తాడు. అయినా వధువు మాత్రం ముసుగు ధరించి ముసుముసు నవ్వులు నవ్వుకుంటుంది. ఆ తరువాత వరుడు అనుమానంగానే వధువు మెడలో దండ వేస్తాడు. అలా దండ వేయగానే వధువు మళ్లీ చప్పట్లు కొడుతూ డాన్స్ వేయడం స్టార్ట్ చేస్తుంది. దీంతో పక్కనున్న వారు కూడా ఒక్కసారిగా అవాక్కవుతారు. చూస్తుంటే ఇదంతా సరదా కోసం అంతా కలిసి కావాలని చేసినట్లు ఉన్నా వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఈ వధువుకు దయ్యం పట్టిందేమో అంటూ కొందరు, వధువు యాక్షన్ చాలా బాగుంది అంటూ మరికొందరు, ఫన్నీ ఫన్నీ ఎమోజీలతో ఇంకొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం 24,000కు పైగా లైకులను సొంతం చేసుకుంది.